అందరికీ నమస్కారం. స్ఫూర్తి న్యూస్ బులెటిన్కు స్వాగతం.
విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఘోషాసుపత్రిని సందర్శించారు. ఆసుపత్రిలో సౌకర్యాలు, సమస్యలను ఆమె అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గత ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వ పాలనలో పూర్తి నిర్లక్ష్యానికి ఆసుపత్రి గురైందని అన్నారు. వాటి వివరాలను మీడియా సమావేశంలో ఆదివారం నాడు అశోక్ బంగ్లాలో ఆమె వెల్లడించారు. వైకాపా పాలనలో భూ కబ్జాలు, గంజాయి, కక్ష సాధింపులు అజెండాగా పెట్టుకుని పనిచేశారని ఆమె ఆరోపించారు. అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి కృషి చేయలేదని అన్నారు. కనీసం ఉన్న వాటిని కూడా ప్రజల ఉపయోగం కోసం నిర్వహణ కూడా చేయలేదని ఆమె ఎద్దేవా చేశారు. ప్రకాష్, spoorthinews, Vizianagaram.
అందరికీ నమస్కారం. అయితే నిన్న నేను గోషా హాస్పిటల్ వెళ్ళాను. అక్కడ గోషా హాస్పిటల్ మొత్తం చూసి ఒక రివ్యూ లాగా, ఇన్స్పెక్షన్ లాగా చేశాం. అయితే మనం అక్కడ చూస్తుంటే గోషా హాస్పిటల్ మహారాణి అప్పలకొండయ్యమ్మ గారు మొదలుపెట్టారు. అయితే బాధాకరం విషయం ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్, గత ఫైవ్ ఇయర్స్లో ఏమాత్రం అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానివ్వండి, ఎలక్ బేసిక్ ఎలక్ట్రిసిటీ, వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఏమాత్రం ముందుకు తీసుకువెళ్ళలేదు, ఏమాత్రం ఇంప్రూవ్ చేయలేదు. ఎప్పుడైనా ఒక ప్రభుత్వం మారి మారినాక లేకపోతే ఏ ఎప్పుడైనా సరే ఫైవ్ ఇయర్స్ గడిచినప్పటికి ఎంతో కొంత మినిమం ఇంప్రూవ్మెంట్ అనేది అన్ని రంగాల్లో మనం చూస్తాం. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం అయితే అది అప్పుడు ఎలాగుందో వదిలేయకుండా అది వెనకబడే తరంలోకి తీసుకువెళ్ళిపోయారు. అన్నీ తీసుకెళ్ళినట్లే ఇది కూడా గోషా హాస్పిటల్ కూడా అదే విధంగా వెనకాతలకు తీసుకువెళ్ళారు. అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేసిన సిచ్యువేషన్ అక్కడ. Basic health care, basic education కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేసే విధానం. అయితే ఇప్పుడు మనం చూస్తుంటే అక్కడ బ్లడ్ బ్యాంక్ ఉంది. అయితే ఆ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ స్టోరేజ్ ఏ విధంగా జరుగుతుందంటే అక్కడ స్టోరేజ్ లేదు. మహర్ it it side నుంచి అక్కడి వరకు వాళ్ళు తీసుకెళ్ళాలి, అదొక ఇష్యూ. ఇంకొకటి, నార్మల్గా ఆ లో లోవర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు అక్కడికి వెళ్తారు. అయితే లోవర్ ఇన్కమ్ గ్రూప్ విమెన్ ఎప్పుడైతే డెలివరీ అవుతుందో వాళ్ళకి మామూలుగా ఐరన్ కంటెంట్ వాళ్ళ రక్తంలో లోవర్ లెవెల్లో ఉంటుంది. ఐరన్ కంటెంట్ ఎప్పుడైతే లోవర్ లెవెల్లో ఉంటుందో వాళ్ళకి ఎక్కువ బ్లడ్ అనేది అవసరం పడుతుంది. కానీ మనం వన్ యూనిట్ ఇక్కడి నుంచి వన్ యూనిట్ బ్లడ్డే ఇస్తున్నారు. అప్పుడప్పుడు డెలివరీ సమయంలో ఫైవ్ టు సిక్స్ యూనిట్స్ కూడా అవసరం పడుతుంది. అయితే ఆ పేద ప్రజల్ని వాళ్ళంతట వాళ్ళే తెచ్చుకోమంటున్నారు. అయితే వాళ్ళకి అంత కెపాసిటీ లేని సిచ్యువేషన్, అది తెచ్చుకునే కెపాసిటీ లేని సిచ్యువేషన్. ఒక పక్క వాళ్ళ ఓన్ ఫ్యామిలీస్లో విమెన్ చాలామంది ఆల్మోస్ట్ అందరికీ బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది, దాంట్లో ఐరన్ కంటెంట్ కూడా తక్కువ ఉంటుంది. అయితే వాళ్ళ ఫ్యామిలీస్లో కూడా ఎవరైనా ఇవ్వాలంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే విమెన్కి నార్మల్గా హాఫ్ మెన్ హాఫ్ విమెన్ ఎవరైనా ఫ్యామిలీలో ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు అంటే విమెన్ ఎవరైనా సరే వాళ్ళు బ్లడ్ ఇవ్వటానికి ఎలిజి ఎలిజిబిలిటీ ఉండదు. సో వాళ్ళకి ఈ ఆపర్చునిటీస్ విపరీతంగా తగ్గిపోతాయి. ఇప్పుడు ప్రభుత్వం పని ఇది ఆర్గనైజ్ చేసుకోవటమే ప్రభుత్వం పని. అయితే అదే కాకుండా ఇప్పుడు లాప్రోస్కోపీ అనేది ఒకటి ఆపరేషన్స్ చేస్తున్నారు అక్కడ. అయితే ఈ లాప్రోస్కోపీ మిషన్ కూడా దే అది వినియోగంలో చేయలేరు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ సరిగా లేదు అక్కడ. అయితే అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆపరేషన్ లైట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినప్పటికీ కూడా ఆ ఆపరేషన్ లైట్ కూడా సీలింగ్లో ఫిక్స్ చేయలేరు, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలమ్ స్ట్రెంగ్త్ ఇటువంటి సరిగ్గా లేవు. అయితే వాళ్ళు ఎస్టిమేట్ వేసి ఎప్పుడో ఇచ్చారు, కానీ ఏ విధంగా కూడా ఆ స్ట్రెంథనింగ్ కానివ్వండి, దానికోసం వర్క్కి సంబంధించింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంథన్ చేయటానికి ఏ విధంగా కూడా ఏ చర్యలు కూడా ఆ ప్రభుత్వం తీసుకోలేదు. అలాగే ఆక్సిజన్ ట్యాంక్ ఒకటి వాళ్ళకి అవసరం, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతంగా సిలిండర్స్తో పా ఏ విధంగా పాడు చేశారో ఒకసారి వెళ్ళి చూడండి. ఆ రోజు మీరు కూడా వచ్చారు కదా, ఏ విధంగా పాడు చేశారో చూడండి ఒకసారి, మీకు తెలిసి వస్తుంది. అక్కడ ఎన్నో వాట్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సోలార్ పవర్ వస్తే అది వినియోగించుకోవట్లేదు, అది అలా పడేసి ఉన్నాయి. అలాగే మనకి ఎలక్ట్రిసిటీ సరిగ్గా లేదు అక్కడ, అలాగే వాటర్ సరిగ్గా లేదు అక్కడ, బేసిక్ థింగ్స్. అలాగే ఎమర్జెన్సీ బెడ్స్ ఎంత దగ్గరికి వేస్తున్నారో చూసాం మనం. సో వాళ్ళు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళారనేది, ఏ విధంగా డెవలప్ చేశారనేది ఫస్ట్ అది చూసి చూ చూడమనండి. ఇవన్నీ ముఖ్యం ఏం కాదు.
Please like, share, subscribe our channel.